అక్క, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఎవరిని గెలిపిస్తారు అంటారు ప్రజలు? ఎవరు మంచిగా చేస్తారు అనుకుంటున్నారు?
కారు బుల్డోజర్ మధ్యలో కారుని గెలిపించుకుంటారు. బుల్డోజర్ని అయితే తేనేరు కదా. కారు ఉన్నది కాబట్టి కారునే తీసుకొచ్చుకుంటారు.
అంటే ఇక్కడ
బుల్డోజర్ని ఎట్లా తెచ్చుకుంటారు?
బుల్డోజర్ అని ఎవరిని అంటున్నారు?
ఎవరిని అంటున్నాం? రేవంత్ రెడ్డిని అంటున్నాం. బుల్డోజర్ ఎవరు తెచ్చిర్రు? ఇంత ఈ తెలంగాణ చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా బుల్డోజర్లు వచ్చినాయా మన దగ్గరికి? కాబట్టే రేవంత్ రెడ్డి అంటేనే బుల్డోజర్, నవీన్ యాదవ్ అంటేనే బుల్డోజర్. బుల్డోజర్ని ఎవరు తెచ్చుకుంటారు? తెచ్చుకోరు.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చి ఆయన రౌడీ అని అంటున్నారా, లేకపోతే ఇప్పుడు సల్మాన్ ఖాన్ని కూడా మీ దాంట్లో జాయిన్ చేసుకున్నారు కదా?
అజరుద్దీన్, సల్మాన్ ఖాన్ దేకో తమ్మి, సల్మాన్ ఖాన్ టికెట్ ఇయ్యలేదు, నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చారు.
కానీ అలాంటి నాయకులను అయితే మీ దాంట్లో జాయిన్ చేసుకున్నారు కదా మరి.
మా దాంట్లో మేము జాయిన్ చేసుకున్నాం, మీ దాంట్లో అయితే వాళ్ళ దాంట్లో అయితే టికెటే ఇచ్చారు కదా.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు రౌడీ షీటర్ అని ఆరోపిస్తున్నారు మీరు.
ఎప్పుడు చేసుకున్నాం మేము? ఎప్పుడు జాయిన్ చేసుకున్నాం? రీసెంట్గా. మళ్ళీ టికెట్ ఎప్పుడు ఇచ్చిర్రు? ఇంట్లోనే లాజిక్ తెలిసిపోతారు తమ్మి. ఇక్కడ జూబ్లీహిల్స్లో చాలా ఇంటెలిజెన్స్ జనాలు. మేము ఎవరు వచ్చినా తీసుకుంటామంటే ఆయన రౌడీ షీటరా ఏందో మా ఈయన చెప్తున్నాడు రౌడీ షీటర్ అని. శ్రీశైలం యాదవ్ ఎవరు తీసుకొని పోయినరు? 100 మందిని ఎవరు తీసుకొని పోయినరు? ఇప్పుడు ఆయన సలీంని అయితే తీసుకొని పోలే కదా.
ఇప్పుడు మీ
ఇప్పుడు అజారుద్దీన్కి ముఖ్య మంత్రి పదవి ఇస్తారు. ఎవరైనా కుంభకోణంలో ఉన్న ఆయనను ఇప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడు ఇన్ని 2 ఏళ్ళకు మైనార్టీకి ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ఓట్ల కోసం ఇస్తుండు.
కోసం అంటారా?
ఓట్ల కోసం ఒక బిస్కెట్ వేస్తుండు మైనార్టీకి, అంతే కదా. ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఇవ్వలేదు? ఎవరైనా ఎలక్షన్ కోడ్లో ఇస్తారా మంత్రి పదవి? ఎలక్షన్ కోడ్లో మంత్రి పదవి ఇస్తారా? ఎలక్షన్ కోడ్లో బతుకమ్మ చీరని అని మూర్ఖ ముఖ్యమంత్రి ఈరోజు ఒక మంత్రి పదవి ఇస్తావా? ఎట్లా ఇస్తావు? ఎలక్షన్ కమిషన్ లేదా? న్యాయం లేదా? అంటే రేవంత్ రెడ్డి రెడ్డిలనేదేనా మొత్తం న్యాయము? రెడ్డిల చేతులున్నదా రేవంత్ రెడ్డి? ఎట్లా మాట్లాడుతున్నావు? ఒక బతుకమ్మ చీర ఇయ్యనియ్యను నువ్వు ఈరోజు మంత్రి పదవి ఎట్లా ఇస్తావు నువ్వు? ఎట్లా వస్తుంది మంత్రి పదవి ఎలక్షన్ కోడ్లో? ఎలక్షన్ కోడ్లో ఏమి నీళ్లు కూడా తీసుకొని అక్కడిక్కడికి నుంచి ఇయ్యనియ్యనేని రా, అది ఉన్నది, న్యాయం ఉన్నది. మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు? ఎవరు అడగాలి ఇది? అంటే కేంద్రం లేదా? మోదీ చూస్తలేడా? ఎవరు లేరా? కాంగ్రెస్లో సీనియర్స్ లేరా? ఎట్లా ఇస్తారు? ప్రజలు అడగరా? ఈరోజు ఒక బిస్కెట్ వేసినంత మాత్రాన గోపన్న గుండెలల్లున్నాడు ఇక్కడ. మూడోసారి కూడా గోపన్ననే వచ్చిండు. కర్మగాలి గోపన్న అట్లా అయినందుకు ఈరోజు సునీతమ్మకి ఇచ్చినందుకు మళ్ళీ కారణే తెచ్చుకుంటారు. బుల్డోజర్ ఎవరు తెచ్చుకోరు. ఎన్ని హైదరాబాద్లో ఎన్ని ఇండ్లు కూల్చినావు? 8-9 వేల ఇండ్లు కూల్చిండ్రు, లైవ్లో చూసిండ్రు. బుల్డోజర్ ఎవరు తెచ్చుకుంటారా? మాకు కొన్ని కొన్ని బుల్డోజర్ని తెచ్చుకుంటామా మనము? తప్పుదారి ఎవడన్నా వేసినా కానీ ఎవరన్నా వచ్చినా కానీ బుల్డోజర్ ఎవరైనా తీసుకొచ్చుకుంటామా? మన ఇల్లు మనం గులగొట్టుకోనికే ఒక ఓటు కోసము బుల్డోజర్ తెచ్చుకునే పరిస్థితులలో జూబ్లీ హిల్స్ చాలా ఇంటెలిజెంట్, చాలా అంటే చాలా మేము ఎవరింటికి పోయినా కానీ రాకండి అమ్మా అని ఈ కార్తీక మాసంలో మాకు పసుపు బొట్టు ఇచ్చి మాకు అందరికీ పెద్ద మనుషులైనా మైనార్టీలైనా నక్కో బేటా హమ్ కేసీఆర్ కార్కు దాలింగే గోపన్నాకే బీవీకు లాలింగే అని చెప్తున్నారు.
బుల్డోజర్ అని మీరు అంటున్నారు, మూసి ప్రక్షాళన అని వాళ్ళు అంటున్నారు.
బుల్డోజర్ అని నేను ఎందుకు అంటున్నా తమ్మి అంటే ఈ రెండేళ్లలో మీకు ప్రజలకు అర్థమవుతలేదా, మీడియాకు అర్థమవుతలేదా? మీరే పోయి తీస్తురు కదా, మీదే తీస్తురు కదా. బుల్డోజర్ రావాలని చెప్పేసి మీరు అంటుండ్రా? ప్రజలు చాలా హుషారున్నారు ఇక్కడ. ఎవరు ఏం బుల్డోజర్ని తెప్పించుకోరు. బుల్డోజర్ మేమెందుకు అంటాము? ఇల్లు పోయి గుల్ల కొడితే బుల్డోజర్ రాకపోతే ఇంకేమొస్తున్నది? రేవంత్ రెడ్డి సర్కార్లో బుల్డోజర్నే తీసుకొచ్చుకున్నాడు. ఫస్ట్ బుల్డోజర్ తెచ్చే ఎకనామిక్ మొత్తం బారేసి చంద్రబాబు దొత్తు కాబట్టి అక్కడ ఆంధ్ర పైకి తీసుకుపోయి ఇక్కడ ఎకనామిక్ మొత్తం పారేసిండు రేవంత్ రెడ్డి. మళ్ళీ ఎట్లా ఇక్కడ అందరు బాగా ఇంటెలిజెన్స్, అందరు చదువుకున్న వాళ్ళే, అంగుట చాప్ గుంపు మేస్త్రి ఎవరు లేరు కాబట్టి ఇక్కడ కారే వస్తుంది, బుల్డోజర్ రాదు.
బీసీలకి 42% రిజర్వేషన్ ప్రకారం నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చిన అనుకోవచ్చు కదా మరి.
బీసీల రిజర్వేషన్లో నవీన్ యాదవ్ అంటే రౌడీ షీటరే దొరికిండు వీనికి, ఎవరు దొరకలేదా? బీసీలలో సీనియర్స్ ఎవరు లేరా ఇక్కడ? సీనియర్స్ ఉన్నారా లేదా? ఒక రౌడీ షీటర్ని ఎందుకు తీసుకొచ్చిండంటే బుల్డోజర్ని దించడానికి. ఒక రౌడీ షీటర్ అని తన తన చెప్పుకున్నాడు 2 రోజుల కింద. తదాస్తు దేవతలు ఉంటాయి కాబట్టి రౌడీ షీటర్ పింక్ గులాబీ దండులను మమ్మల్ని దమకాస్తున్నావు. మేము తెలంగాణ తెచ్చుకున్న బిడ్డలం బిడ్డ, మేము ఎవరికి భయపడేటోళ్ళం కాదు. నవీన్ యాదవ్ ఎవరికి ధమకాస్తున్నావు, ఏం చేస్తున్నావు, మైండ్ ఎక్కడ పోయిందో గోళీలు వేసుకుంటున్నా, మళ్ళీ రాత్రి ఎక్కువ మాట్లాడుతుండో అర్థమైతలేదు. భయపడేది ఎవరు లేరు. ఈ నీ ఏరియా నీ Jubilee Hills అంటున్నావు కదా, భయభ్రాంతులు చేసి జనాలను బయటికి వెళ్ళనియకుండా చేస్తుండు నవీన్ యాదవ్. ఈరోజు వాళ్ళు వేస్తారా లోపల ఓటేసేటప్పుడు నవీన్ యాదవ్ పోయి ఓటేపిస్తాడా? గన్ను గిన్నె పెట్టి మళ్ళీ గన్నుది పెట్టి ఓట్లేపిస్తాడా ఏంది నవీన్ యాదవ్? అంతే కదా తమ్మి.
మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంతకుముందు మాగంటి సునీత గారు ప్రజలలో తిరగలేదు కదా, మరి ఇప్పుడు ఆమె గెలిచే ఛాన్సెస్ ఉందంటారా, లేకపోతే ఒకవేళ గెలిస్తే అభివృద్ధి చేస్తారంటారా?
తమ్మి తన భర్త ఆల్రెడీ టీడీపీలో ఉన్నాడు, 3 సార్లు ఇంట్లో గెలిచిండు. తన ప్రజలలో లేకున్నా, తన ప్రజలలో ఉన్నా లేకున్నా తన భర్త చేసిన పనులు మేము ఈరోజు గల్లా ఎగరేసుకొని ఇంతమంది తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళము. ఎందుకు మేము ప్రజలలో ఇక్కడ ఉన్నామా? మాకు ఇక్కడ జూబ్లీహిల్స్ మాకు అదా? మేము మా పింక్ జెండాను చూసుకొని మా పింక్ కండువని చూసి వస్తున్నారు. ఇక్కడ చేసిన అభివృద్ధిని చూసి ఓటేస్తారు. ఆమె ప్రజలలో తిరగాల్సిన పని లేదు, ఆమె పిల్లలు తిరుగుతున్నారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ భర్త చెయ్యలేని పనులు చేయడానికి ఆమె వచ్చింది. ఒక ఆడబిడ్డను పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడతాడు? కోటి మంది ఆడోళ్ళను కోటీశ్వరులను చేస్తాడు. ఉన్న అధికారంగా ఇచ్చిన టికెట్ ఇచ్చిన ఆమెను ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే దానికి తీసుకునేది కౌంటర్ తీసుకునేది లేదు. కానీ ఈరోజు ఆమెను ప్రజలలో తిరగాల్సిన పని లేదు. టికెట్ వచ్చినాక ఆమె ఏం చేయాలో మగవాళ్ళకన్నా ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారని నిరూపించుకొని ఆమె ప్రతి నిన్న వర్షంలో కూడా తిరిగింది. ఆమె వర్షం అనకుండా తన పిల్లలను పెట్టుకొని ప్రతి ఇంటికి ఎందుకు తిరుగుతుంది? ఈ గుండా రాజ్యం రావద్దు, బుల్డోజర్ రావద్దని తిరుగుతున్నది. కానీ ప్రజలు కూడా తప్పకుండా డిపాజిట్ రాకుండా చేస్తాడు నవీన్ యాదవ్.
ఈ రెండు కాకుండా మరి బీజేపీ కూడా మాకు ఒకసారి అధికారం ఇచ్చి చూడండి అని చెప్పి మాట్లాడుతున్నారు. వారి గురించి మీరేమంటారు?
బీజేపీ గురించి మాట్లాడమే నాకు నవ్వు వస్తుంది తమ్మి. ఆడ ఎక్కడ కనిపిస్తున్నాడు? అభ్యర్థి ఎవరు? ఎవరు? ముక్కు లేదు, మూతి లేదు, ఎవడు లేడు, ఎక్కడ పోయి ఏమనంటే హిందువులం అంటారు వాళ్ళు. హిందువులు హిందువులు, బంధువులు బంధువులు అంటారు. హిందువులను కొట్టినా చంపినా ఎవడు పట్టుకో. ఈరోజు Naveen Yadav అన్నదానికి కౌంటర్ ఇచ్చిండా బీజేపీ వాళ్ళు? హిందువులనే అంటున్నారు కదా. మనం తిరిగేటోళ్ళం అందరం మేము మహిళలను తిరుగుతున్నాం, ఆ మొగోళ్ళు తిరుగు. హిందువుల గురించి ఏం మాట్లాడుతుండ్రు? హిందువుల గురించి ఏం చేసిర్రు ఇక్కడ? ఏం చేసిర్రని ఆల్రెడీ ఒక రౌడీ షీటర్ ఏం చేయలేదు. ఈడు వచ్చి ఈడేం బీకిండు, సెంట్రల్ నుంచి ఏం తెచ్చిర్రు, ఏం తెచ్చిర్రు అని చెప్పి జూబ్లీ హిల్స్లో వచ్చి టికెట్ అడుగుతారు, ఓటు అడుగుతారు. అదైతే ఇంకా హాస్యాపదం వాళ్ళ బీజేపీ గురించి మాట్లాడితే.
మాగంటి సునీత గారు ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు?
డిపాజిట్ రానియకుండా చేస్తాం నవీన్ యాదవ్కు, డిపాజిట్ రాదు.